మనం ఇసుక, బంగారం, డ్రగ్స్, అరుదైన జంతువులను అక్రమంగా తరలించడం లాంటివి చూసుంటాం. కానీ చీమలను కూడా అక్రమంగా రవాణా చేస్తారన్న సంగతి ఇప్పుడే వింటున్నాం. కొందరు బెల్జియం యాంట్ గ్యాంగ్స్ ఇలా సేకరించిన చీమలను ఒక్కోదాన్ని ఎంత అమ్ముతున్నారో తెలిస్తే షాక్ అవుతాం. ఒక్క చీమ one hundred and seventy pounds విలువ చేస్తుందని యూకేలోని బ్రిటిష్ డీలర్స్ చెప్తున్నారు. అంటే మన కరెన్సీలో అది ఎయిటీన్ థౌజండ్ రూపీస్ గా ఉంటుంది. ముఖ్యంగా కెన్యా నుంచి స్మగ్ల్ అవుతున్న చీమలు రాణి చీమలుగా చెప్తున్నారు. వాటి ద్వారా తమ దేశంలో అంతరించుకుపోయిన చీమలను అభివృద్ధి పరుచుకునే క్రమంలో వీటికి డిమాండ్ ఏర్పడింది. అక్రమంగా రవాణా అవుతున్న చీమలలో భారీ ఆఫ్రికన్ హార్వెస్టర్ చీమలు కూడా ఉన్నాయి. రవాణాలో పర్యావరణ సమతుల్యతకు ముఖ్యమైన ప్రసిద్ధ క్షీరదాలు ఉన్నాయి. ఇవి దాదాపు రెండు నెలల వరకు జీవించి ఉండేలా ప్రత్యేక పద్ధతిలో ప్యాక్ చేసి అక్రమంగా రవాణా చేస్తున్నట్టు కెన్యా వైల్డ్ లైఫ్ సర్వీస్ అధికారులు తెలిపారు. అక్రమ రవాణాకు గురైన కీటకాల సంఖ్యను అధికారులు ఇంకా అంచనా వేస్తున్నారు. ఈ స్థాయిలో బయో దొంగతనం దేశంలోనే మొదటిసారని అక్కడి వారు చెప్తున్నారు. ఈ కీటకాలను ఏషియాలోని విదేశీ పెంపుడు జంతువుల మార్కెట్లో విక్రయించడమే నిందితుల లక్ష్యమని అధికారులు భావిస్తున్నారు. అరుదైన కీటకాల జాతులకు డిమాండ్ ఎక్కువగా పెరుగుతోందని కేడబ్ల్యూఎస్ తెలిపింది. వీటిని ప్రత్యేక ఆవాసాలలో పెంచుతారు. ఆఫ్రికన్ హార్వెస్టర్ చీమలు వాటి జాతిలోనే అతి పెద్దవిగా ఉంటాయి. ఇవి దాదాపు ఇరవై మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. రాణి చీమ ఇరవై ఐదు మిల్లీమీటర్ల వరకు పెరుగుతుంది. మన దేశంలో చీమలు కనిపించడం చాలా సాధారణం. తరచుగా ఇళ్లలో కనిపించే వీటిని మనం నడక సందర్భంగా తెలియకుండా ఒక్కోసారి తొక్కి చంపేస్తూ ఉంటాం. అయితే కొన్ని ప్రాంతాల్లో చీమలను రక్షించడానికి ప్రత్యేక చట్టాలున్నాయంటే అతిశయోక్తి కాదు. కెన్యా దేశంలో జరిగిన ఈ అంతు చిక్కని వ్యవహారంలో బెల్జియంకు చెందిన నలుగురు యువకులు అడ్డంగా బుక్కయ్యారు. వారిలో ఇద్దరు మైనర్స్ గా కూడా ఉన్నారు. వాళ్ళ బ్యాగ్స్ లో ఏ గంజాయో హెరాయినో ఉంటుందనుకుంటే అధికారులు ఈ కథ చూసి బిత్తరపోయారు. మన తెలుగు సినిమాలో కమెడియన్ అలీ ఓ సందర్భంలో పక్క రాష్ట్రానికి ఇసుకను తరలిస్తూ ఉంటాడు. అది చూసి పోలీసులు షాక్ అవుతారు. సరిగ్గా అలాగే వీరు తరలిస్తున్న క్యాప్సూల్స్ చూసి నివ్వెరపోయారు. అక్షరాల ఐదు వేల చీమలు. అవి కూడా మామూలు చీమలు కాదు, క్వీన్ యాంట్స్ అంటే రాణి చీమలు. వాటిని చాలా జాగ్రత్తగా సిరంజ్ లాంటి ప్రత్యేక బాక్సుల్లో ఉంచి తరలిస్తున్నారు. వీళ్ళంతా కలిసి లేక్ నైవాషా దగ్గర ఒక గెస్ట్ హౌస్ లో మకాం వేశారు. అక్కడే పోలీసులు రైడ్ చేసి ఈ వింత స్మగ్లింగ్ ని వెలికి తీశారు. చూడ్డానికి టెస్ట్ ట్యూబ్, సిరంజ్ లాంటి చిన్న చిన్న కంటైనర్స్ లో ఈ చీమల్ని పెట్టి నెలల తరబడి బతికుండేలా ప్లాన్ చేశారు. అంటే ఎంత పక్కా స్కెచ్ వేశారో మనం అర్థం చేసుకోవచ్చు.
సాధారణంగా వన్యప్రాణుల స్మగ్లింగ్ అంటే ఏనుగు దంతాలు, పులి చర్మాలు, ఖడ్గమృగం కొమ్ములు లాంటివి అందరికీ గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. చిన్న జీవులను కూడా వదలటం లేదు smugglers. జపాన్ నుంచి స్నాక్స్ ప్యాకెట్స్ లో బీటిల్స్ ని పట్టుకున్నారు. అమెరికా పోర్ట్స్ లో పగడపు దిబ్బలు దొరుకుతున్నాయి. ఇప్పుడు ఏకంగా చీమల స్మగ్లింగ్ వెలుగులోకి రావడం చూస్తే వన్యప్రాణుల అక్రమ రవాణా ఏ స్థాయిలో విస్తరించిందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటనపై Kenya wild life service serious గా స్పందించింది. ఇది బయోపైరసీ అని, దేశ సంపదను దోచుకోవడమేనని మండిపడింది. అంతేకాదు, ఈ చీమల వల్ల స్థానిక ప్రజలకు, పరిశోధనా సంస్థలకు ఎంతో ఉపయోగం ఉంటుందని, వాటిని అక్రమంగా తరలించడం దేశానికి తీరని నష్టమని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఈ కేసు విచారణ జరుగుతోంది. అసలు ఈ చీమలకు ఇంత డిమాండ్ ఎందుకు? వీటిని ఏం చేస్తారు? ఈ స్మగ్లింగ్ వెనుక అసలు సూత్రధారులు ఎవరు అనే ప్రశ్నలకు సమాధానం కోసం పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ చీమల దందా వెనుక పెద్ద నెట్వర్కే ఉందని భావిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ తరహా స్మగ్లింగ్ అంశాలు మరెన్ని చూడాల్సి వస్తుందో అర్థం కావడం లేదని అంటున్నారు వైల్డ్ లైఫ్ అధికారులు. మరి చీమలను కూడా స్మగ్లింగ్ చేస్తారని వారు కలలో కూడా ఊహించలేదు. కీటకాల వ్యాపారం ఇప్పుడు జోరందుకుంటోంది. అరుదైన కీటకాల జాతులకు ప్రపంచంలోని చాలా చోట్ల డిమాండ్ పెరుగుతోంది. వాటిని పెంచేవారు వాటిని ప్రత్యేక ఆవాసాలలో ఉంచుతారు. వీటిని ఫార్మికేరియం అంటారు. చీమలు సంఘజీవులు. అవి సమిష్టిగా కృషి చేస్తాయి, కలిసి బతుకుతాయి. వాటన్నిటినీ రాణి చీమ లీడ్ చేస్తూ ఉంటుంది. ఇప్పటికే చీమలపై అనేక పరిశోధనలు జరిగాయి. మనుషుల్లో వివిధ రకాలైన వారున్నట్టే చీమల్లోనూ చాలా రకాలుగా ఉంటాయి. చూడ్డానికి అన్నీ ఒకేలా ఉన్నా వాటికి కేటాయించిన పనిని బట్టి అవి తమ తమ పనులు చేసుకుంటూ పోతాయి. ఏ మాత్రం విశ్రాంతి తీసుకోకుండా రాత్రింబవళ్ళు కష్టపడతాయి. ఈ చీమల ముందు పెద్ద పెద్ద ఇంజనీర్స్ కూడా దిగదుడిపేనంటారు సైంటిస్టులు. క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలన ఇలా అనేక అంశాల్లో మనుషులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటాయి చీమలు. ఆహార సేకరణలో చీమలు కలిసికట్టుగా చేసే పనులు కొన్నిసార్లు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇలాంటి విచిత్ర ఘటనలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. రీసెంట్ గా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. చీమలన్నీ కలిసి నీటిపై కట్టిన వంతెనను చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియోను చూసిన వారంతా ఈ చీమల ముందు పెద్ద పెద్ద ఇంజనీర్స్ కూడా దిగదుడిపే అంటూ కమెంట్స్ చేస్తున్నారు. చాలా వరకు చీమలు నీటి ప్రవాహం ఉన్న ప్రదేశంలో ఆహార సేకరణకు వెళ్తాయి. అయితే ఈ క్రమంలో అవి నీళ్లు దాటుకుని వెళ్లాల్సి వస్తుంది. అయినా ఏ మాత్రం నిరాశ చెందకుండా అడుగు ముందుకు వేస్తాయి. చివరకు చీమలన్నీ కలిసి ఏకంగా నీటిపైనే వంతెన నిర్మించేస్తాయి. ఇలా నీటిపై చాలా దూరం వరకు వంతెన నిర్మించి అవతలి వైపుకు చేరుకుంటాయి. నీటి ప్రవాహం ఉన్నా కూడా ఆ వంతెన మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుంది. చీమలన్నీ ఆ వంతెనపై ఒకదాని వెనక వెళుతూ ఆహారాన్ని సేకరిస్తూ ఉంటాయి. తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదనే మాటను ఆచరణలో చేసి చూపించిన ఈ చీమలను చూసి అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
చీమ ఏదో అల్పజీవి అని మనం అందరం అనుకుంటాం. అయితే వీటి చరిత్ర గురించి తెలిస్తే ఎవ్వరూ అలా అనరు. ఒకప్పుడు ప్రపంచంలో భారీ చీమలు ఉండేవట. తాజాగా తవ్వకాలలో లభించిన చీమ శిలాజాన్ని బట్టి నలభై ఏడు మిలియన్ ఏళ్ల కిందట భారీ చీమలు ఉండేవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అమెరికాలోని వ్యోమింగ్ రాష్ట్రంలో నలభై ఏడు మిలియన్ ఏళ్ల కిందట భారీ మాంసాహార చీమలు ఉండేవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చీమలకి నూట ముప్పై మిలియన్ సంవత్సరాల చరిత్ర ఉందని అంచనా వేస్తున్నారు. మయన్మార్లో తొంభై తొమ్మిది మిలియన్ సంవత్సరాల క్రితం హెలాంట్ పేరుతో జీవించిన చీమ నమూనాని గుర్తించారు. ప్రపంచంలో సుమారు పన్నెండు వేల నుంచి పదిహేను వేలకు పైగా రకాల చీమ జాతులున్నట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చీమలు కందిరీగల జాతి నుంచి ఉద్భవించినట్టు పలు పరిశోధనల్లో తేలింది. పరిమాణంలో సున్నా పాయింట్ సున్నా ఏడు నుంచి రెండు అంగుళాల మధ్యలో ఉండే చీమలు అంటార్క్టికా, ఐస్లాండ్, గ్రీన్లాండ్ మినహా ప్రపంచంలో ప్రతి చోట కనిపిస్తున్నాయి. మగ కార్మిక చీమల జీవితకాలం మూడేళ్ల లోపు ఉంటుంది. చీమల్లో కూడా తేనెటీగల మాదిరిగానే రాణి చీమ ఆధ్వర్యంలో జీవిస్తూ ఉంటాయి. రాణి ఫలదీకరణం తర్వాత మిలియన్ల సంఖ్యలో గుడ్లు పెడుతుంది. చీమలకు ఉన్న శక్తి గురించి సుమతి శతకంలో ప్రస్తావన కూడా ఉంది. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన చీమలు జర్మనీలో ఉంటాయి. ఆ దేశంలో ఉండే ఎర్రటి అగ్ని చీమలు విధ్వంసం సృష్టిస్తాయి. మధ్యధరా ప్రాంతం నుంచి వచ్చిన ఈ చీమల వల్ల విద్యుత్, ఇంటర్నెట్ సేవలకు కూడా అంతరాయం కలుగుతూ ఉంటుంది. ఇక్కడి చీమలు మానవ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. చీమలను స్మగ్లింగ్ చేసే కెన్యా స్మగ్లర్ల గురించి చెప్పుకున్నప్పుడు ఇక్కడ మరో విషయం చెప్పుకోవాలి. సాధారణంగా చీమలు పంచదార, ఆహారపు దినుసులను దొంగలిస్తూ ఉంటాయి. కానీ ఒక చోట గోల్డ్ స్మగ్లింగ్ కే స్కెచ్ వేయడం కెమెరా కంటికి చిక్కింది. ఏకంగా అవన్నీ కలిసి ఓ బంగారు గొలుసునే ఎత్తుకెళ్లడం జరిగింది. సుశాంత నందా అనే ఐఎఫ్ఎస్ అధికారి తన ట్విట్టర్ ఖాతాలో ఈ వీడియోని షేర్ చేశారు. ఈ వీడియోలో చీమల దండు ఒక బంగారు గొలుసుని లాక్కెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. రెండు సెకండ్స్ ఉన్న ఈ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు కొందరు. అసలు ఇది నిజమైన బంగారమేనా లేదా ఫేకా? చీమలు ఇలా ఎందుకు తీసుకెళ్తున్నాయి అనే దానిపైన స్పష్టత లేదు.